లంబాడీలను ఎస్టీ జాబితాలోకి తీసివేయాలని చెప్పేసి కుట్ర ఎవరు చేస్తున్నారు? ఆ వాస్తవాలను మనం మాట్లాడతలేం. ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి లంబాడీ బిడ్డలు ఓట్లేసి కేసీఆర్ ను గద్దెనెక్కించిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి హామీ 12% రిజర్వేషన్ ను అమలు చేయాల్సి అని చెప్పేసి ఆయన భద్రాచలం పోయేస్తుంటే ఆదివాసీ బిడ్డలను ఫోన్ చేసి లంబాడీల మీద దుష్ప్రచారం చేయమని చెప్పింది వాస్తవా కాదా అనేది గమనించాలి. అప్పుడు తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే కాదా? ఇదే సోయం బాపురావు బీజేపీ పార్టీలో ఎంపీగా ఉన్నాడా లేడా అనే విషయాన్ని మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. అంటే ఆ రోజు కేసీఆర్ గారు పెట్టినటువంటి చిచ్చు ఈ రోజు వరకు రగులుతుందంటే దీన్ని కూడా చల్లార్చాల్సిన బాధ్యత భారత రాష్ట్ర సమితి మీదనే ఉందనే విషయాన్ని మనం గమనించాలి.